Hello friend, welcome back to our channel Dak Talks. ఇరవై మూడవ జూలై ఇరవై రెండు ఐదు ఢిల్లీలో ఆల్ ఇండియా gramin dak sevaks union A I G D S U and తపాలా శాఖ మధ్య అత్యంత కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశం ద్వారా GDS ఉద్యోగులకు సంబంధించిన అనేక సమస్యలు అధికారికంగా చర్చించబడ్డాయి. ఇది GDS ఉద్యోగుల భవిష్యత్తును ప్రభావితం చేసే సమావేశం. ఇంకా వివరాల్లోకి పోదాం. ఈ సమావేశంలో AIGDSU అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శి ss mahadeviah గారు పాల్గొన్నారు. వారు డైరెక్టర్ జనరల్ పోస్ట్ శ్రీ జితేంద్ర గుప్తా గారితో సమావేశమయ్యారు. నిరవధిక సమ్మె తర్వాత ఉద్యోగులపై తీసుకున్న శిక్షలపై, అన్యాయ చర్యలపై విస్తృతంగా చర్చ జరిగింది. వారు చెప్పినట్లుగా అన్ని శిక్షాత్మక చర్యలను ఉపసంహరించాలన్న డిమాండ్ను సమర్పించారు. డీజీ పోస్టీ అంశాన్ని సానుకూలంగా తీసుకుని పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో డీడీజీ ఎస్టాబ్లిష్మెంట్ రాజ్ కుమార్ గారు, డీడీజీ లీగల్ జగదీప్ గుప్తా గారు, GDS డైరెక్టర్ రవి పావా గారు పాల్గొన్నారు. వాటిలో చర్చించిన ముఖ్య అంశాలు ఇవే: జీడీఎస్లను eighth వేతన సంఘంలో చేర్చడం, వేతనాల పెంపు, టీఆర్సీఏను ఐదు గంటల పని ఆధారంగా పెంచడం, ఉద్యోగులకు వాహనాలపై భత్యం లేదా ఇంధన సాయం, బాయ్డీ పాలసీపై క్లారిటీ, బలవంతపు బదిలీలు, ఏబీపీఎం పోస్టుల రద్దు నివారణ, ట్రేడ్ యూనియన్ హక్కుల పరిరక్షణ, యూనియన్ మీటింగ్ టీఏ స్లాష్ డిఏ అనుమతి, సంక్షేమ నిధి ద్వారా రుణ సౌకర్యం, ప్రమాద
శాఖ ప్రతీకార చర్యలపై సర్కిల్ స్థాయి నివేదికలు రాబడుతోంది. ఈ అంశాన్ని నిష్పాక్షికంగా పరిశీలిస్తామని హామీ ఇచ్చింది. ఇంకా ఏకపక్షంగా TRCA నిలిపివేత, టార్గెట్ వేధింపులపై శాఖ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. వాటిపై దిశానిర్దేశాలు జారీ చేయనున్నట్లు తెలిపింది. మరింతగా వంద ఇరవై రోజుల వేతనంతో సెలవు అవకాశంపై పునరాలోచన, డిపార్ట్మెంట్ ఉద్యోగులతో GDS ఉద్యోగులకు సమాన హక్కులు, ఇంక్రిమెంట్లపై మార్గదర్శకాలు పునర్విమర్శ. మొత్తానికి ఈ సమావేశం ద్వారా GDS ఉద్యోగుల సమస్యలపై శాఖ స్పందించిన తీరు కొంతమేర సానుకూలంగా ఉంది. ఈ హామీలన్నింటినీ త్వరగా అమలు చేసి GDS ఉద్యోగులకు న్యాయం, గౌరవం, భద్రత కల్పించాలన్నది యూనియన్ డిమాండ్. మీరు GDS ఉద్యోగి అయితే ఈ విషయాలు మీకు ఎంతో కీలకం. వీడియోని లైక్ చేయండి. ఇంకా పోస్టల్ వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.